అమ్మల గన్న అమ్మ గంగమ్మ, మా ఆది శక్తివి నీవే గంగమ్మ. అవనిలో వెలసిన గంగమ్మ, మా అందరి బంధువు నీవమ్మా.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. భక్తులకు ప్రేమ పూర్వక ఆహ్వానం. మోపిదేవి మండలంలోని మేళ్లమర్తిలంక గ్రామంలో స్వయంభుగా కొలువు తీరిన శ్రీ గంగానమ్మ అమ్మవారి విగ్రహ పునః ప్రతిష్ఠ మహోత్సవం ఈ నెల అనగా ఆగస్టు నాలుగవ తేదీన సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు నిర్వహించబడును. యార్లగడ్డ వారి ఇలవేల్పుగా పూజలు అందుకుంటున్న శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆలయ నిర్వాహకులు చల్లపల్లి మండల పరిషత్ మాజీ అధ్యక్షులు శ్రీ యార్లగడ్డ సోమశేఖర్ ప్రసాద్ గారు, లక్ష్మీపురం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ శ్రీమతి రమాదేవి గారి దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించే పునః ప్రతిష్ఠ మహోత్సవ ప్రత్యేక పూజా కార్యక్రమాలకు హిందూ బంధువులు పెద్ద సంఖ్యలో హాజరై శ్రీ గంగానమ్మ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాము. ఆహ్వానించువారు ఇట్లు అంబటి శ్రీనివాసరావు, మెరకనపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్, టేకుపల్లి, మోపిదేవి మండలం. శ్రీమతి అంబటి లక్ష్మి, మెరకనపల్లి గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్, టేకుపల్లి, మోపిదేవి మండలం.